హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎప్పుడెప్పుడు అందరితో షేర్ చేసుకుందామా అన్ని చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది. ఇక నేనైతే వాటర్ యాపిల్ ప్లాంట్ అండి ఇది. ఇదైతే నేను మీకు తెచ్చిన రోజే, అంటే ఇది నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను ఈ మధ్యలే. ఈ మధ్యలో మీకు వీడియో కూడా పెట్టాను, నర్సరీ మేళా వెళ్ళి ఏమేం ప్లాంట్స్ తీసుకున్నాను, ఇంకా ఎలా రీపాటి చేశాను అని అన్ని విషయాలు కూడా. ఇదైతే వైట్ వాటర్ యాపిల్, దీంట్లో నేను పింక్ తీసుకున్నాను, ఇంకా వైట్ కూడా తీసుకున్నాను. కాకపోతే నా నా దగ్గర ఒక ముందే ఒక ప్లాంట్ ఉండేది. నేను గార్డెన్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లోనే ముందుగా పెట్టిన మొక్కలు దానిమ్మ ఇంకా వాటర్ యాపిల్ రెండు మొక్కలు పెట్టుకుంటే నాకు దానిమ్మ అయితే మంచిగా ఉంది. కానీ వాటర్ యాపిల్ ప్లాంట్ మాత్రం ఒక వన్ ఇయర్ అయినాక అది సడన్ గా పోయింది, ఆ మొక్క బ్రతకలేదు. ఇంకా నేను ఈసారి అయితే టెర్రస్ మన టెర్రస్ గార్డెన్ లో కంపల్సరీ వాటర్ యాపిల్ ప్లాంట్ పెంచాలి అని నాకైతే కోరికతోటి ఇట్లా నా దగ్గర ఉన్న మొక్క అయితే ఫ్రూటింగ్ ఇప్పటికీ ఫ్రూటింగ్ వచ్చేది అని బాధపడుతుండేదాన్ని. అట్లాంటిది నర్సరీ మేళాలో నాకు ఫ్రూటింగ్ తో మంచిగా ఫ్రూటింగ్ తో కనిపించింది. ఈ మొక్కను తీసుకోవాలనిపించి తీసుకున్నాను. కాకపోతే ఇది ఫ్రూటింగ్ వస్తుందో రాదో అని అయితే నాకు చాలా డౌట్ గా ఉండే, ఉన్న పూత రాలిపోతుందేమో అని కూడా చాలా సందేహంగా అనిపించింది. కానీ మనం ఏదైనా ట్రై చేసి చూసి చూడాలి కదా ముందుగా అయితే ట్రై చేసి చూద్దాము అనేసి అయితే దీనికి మంచిగా సాయిల్ మిక్స్ అయితే నేను కలుపుకున్నది, రీపాట్ చేసిన విధానం అంతా కూడా నా ఛానల్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే కనుక దా చూడండి నా ఛానల్లో. ఇంకా దీంట్లో మంచిగా సాయిల్ మిక్స్ చేసుకొని అంటే మన ఫ్రూట్ ప్లాంట్స్కి ఏ విధంగా మంచిగా సాయిల్, కౌడంగ్, ఇంకా కొద్దిగా కిచెన్ వేస్ట్, వరి పొట్టు, అలాగే cocopeat, pseudomonas, trichoderma, bone meal ఇట్లాంటివి నేను ఫస్ట్ టైం అయితే ఇట్లా ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఇంకా కొన్ని రకాలు ఫస్ట్ టైం వాడాను. బోన్ మీల్ అయితే ఇంతవరకు వాడలేదు. ఎప్సమ్ సాల్ట్ ఇంకా చాలా రకాలైతే ఈ ప్లాంట్ వేసి రీపాట్ చేశాను. చేసినాక నాకు పూత నిలబడింది. అలాగే కాయలు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చాయి అసలు. ఆ నేనైతే చాలా యూట్యూబ్ ఛానల్స్ లో చూసి ఇవి నిజ నిజంగా వస్తాయో రావో అని అనుకున్నాను. ఇవి ఇంకెక్కడ రాలిపోతాయో అనుకున్నాను. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నప్పుడే ఇక్కడ ఇక్కడ నుంచి ఒక ఫ్రూట్ అయితే రాలిపడింది. ఇవి రాలిపోతాయని నాకు ముందుగా వీడియో తీద్దాము, లేకపోతే ఆల్రెడీ ఒక ఒక ఫ్రూట్ కూడా నాకు ఒక టూ డేస్ బ్యాక్ అయితే ఫ్రూట్ రాలిపోయింది. అది తిని చూస్తే అయితే చాలా టేస్టీగా అనిపించింది, జ్యూసీగా కూడా ఉంది. అంటే మనం ఇచ్చే పోషకాలు ఇంకా వాటరింగ్ అయితే దీనికి మనం మంచిగా ఇవ్వాలి. వాటరింగ్ ఎట్లా అంటే తడి ఆరిపోకూడదు ఎప్పుడైనా. ఇట్లా చూసి చూడండి, ఇక్కడ మీకు చూపిస్తే. ఇంకా నేను ఈ ప్లాంట్కి ఇప్పుడైతే వాటర్ చేయలేదు, అయినా కూడా దీనికి మంచిగా తడి అయితే ఉంది. దీని సాయిల్ ఎప్పుడు కూడా మనకు మాయిశ్చర్ అయితే ఉండాలి. ఇట్లా మనము ఎప్పుడైనా కొత్త సాయిల్ మిక్స్ చేసుకున్నప్పుడు ఇట్లాంటి రకరకాల ఆకుకూరలు అయితే పుట్టుకుంటూ వస్తాయి. వాటిని కూడా మనం ఎక్కువ పెద్దగా కానివ్వకుండా ఇట్లాంటివి అయితే పర్లేదు, పుదీనా, ఇది పొన్నగంటి ఇట్లాంటివి పర్లేదు. కానీ ఈ తోటకూర ఇవి అట్లాంటివి అయితే చాలా బలం లాక్కుంటాయి. ఇప్పుడే జస్ట్ నేను ఆ వీడియో తీద్దాం అనుకోలేదు. ఇదైతే ఇక్కడ రెడ్ది తోటకూర చాలా పెద్దగా పెరిగింది, ఇప్పుడే కట్ చేశాను. ఇంకా ఇట్లాంటివన్నీ మనం చిన్న చిన్నగా ఉన్నప్పుడే తీసేస్తూ ఉండాలి. ఇట్లా చూడండి, మొత్తం పూత అయితే ఎప్పుడు నిలబడదు. ఇక్కడ పూత కూడా కొద్దిగా రాలుతుంది, ఇంకా కొన్ని కొన్ని అయితే పోయాయి. ఇంకా ఇది మన సమ్మర్ వేడికి తట్టుకుని నిలబడుతుందా అని కూడా అనుకున్నాను నేను. అట్లా అనేసి ఈ బంతిపూల దండలు, ఇంకా ఈ ఎండుటాకులు, ఇట్లా గులాబీ దండ ఇవన్నీ రీపాట్ చేసినాక ఇవన్నీ వేసి పెట్టేశాను. ఇంకా మంచిగా తడి ఆరిపోకుండా చూస్తూ ఉంటే మళ్ళీ నాకు నా వీడియోలో తెచ్చినప్పుడైతే చాలా కొద్దిగా ఫ్లవరింగ్ మాత్రమే ఉండి ఉండింది దీనికి. ఇంకా నేను తెచ్చి రీపాట్ చేసి మంచిగా ఇచ్చే వరకు మొత్తం పూత స్టార్ట్ అయింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకైతే ఎంత చెట్టు నిండుగా పూత ఉంది. ఇది ఎంతవరకు నిలబడి ఎన్ని కాయలు వస్తాయనేది అయితే ముందు ముందు నేను చూపిస్తాను. నా ముందు వీడియోలో చూస్తే కనుక ఇంతగా పూత అయితే లేదు, చాలా కొద్దిగా పూత ఉన్నదాన్నే తెచ్చుకున్నాను నేను. ఇంకా ఈ ప్లాంట్ని మొత్తం నేను కాస్త దూరంగా కూడా చూపిస్తాను ఎట్లా రీపాట్ చేశాను అని. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. ఇది ఇట్లా మనం వెడల్పాటి దాంట్లో దీనికి ఫ్రూట్ ప్లాంట్ కదా, ఇంకా ప్లాంట్ పెద్దదే కనుక మంచి కంటైనర్ పెద్ద సైజ్ ఇస్తే మంచిగా వస్తుంది. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి తీసేవరకు ఇప్పుడు మీ ముందే ఒక పండు అయితే ఇది రాలిపడింది. ఉంటాయో ఉండయో, ఫ్రూటింగ్ చెట్టుకి ఫ్రూట్స్ ఉన్నప్పుడే ఆ వీడియో తీసి చూపించాలి అన్న ఉద్దేశంతో తీస్తున్నాను. ఇంకా ఇలా నేనైతే పూత నిలబడడానికి, ఉన్న పూత నిలబడడానికి, అలాగే కొత్తగా మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చింది కదా, ఎందుకు అని అంటే నేను ఇచ్చే పోషకాలు, ఫెర్టిలైజర్స్ చాలా రకాలుగా, అంటే మనం డైలీ కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, అవన్నీ వాటర్ ఇచ్చేదాన్ని. ఇంకా అది కాకుండా బనానా బెల్లం అండి, బనానా బెల్లం వాటర్ కూడా దీనికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా పుల్ల మజ్జిగ, ఇంగువ, ఇది కూడా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే మనకు పూత రాలకుండా చక్కగా మనకైతే కాయలు ఇలా రావడానికైతే ఛాన్స్ మంచిగా ఉంటుంది. ఇంకా ద్రవజీవామృతం, ద్రవజీవామృతం అయితే ఇంకా మంచిగా పనిచేస్తుంది. అట్లాగే ఆ మన గానుగ చెక్కలు ఉంటాయి కదండి, గానుగ ఆయిల్ తీసినవి చెక్కలు, వాటిని కూడా నానబెట్టేసి మంచిగా మనం ఫైవ్ డేస్ ఫర్మెంట్ చేసి ఇస్తే పూత కూడా రాలకుండా ఉంటుంది. అలాగే వచ్చిన పూత కూడా మంచిగా నిలబడి మనకి ఈ విధంగా ఫ్రూటింగ్ రావడానికి అయితే మంచిగా ఉంటుంది. ఇట్లాంటి ఫ్రూట్స్ అయితే అసలు నా హ్యాపీనెస్ నేను చెప్పలేకపోతున్నాను. అయ్యో, ఇంత మంచిగా అసలు హార్వెస్ట్ చేస్తానని కూడా నేను ఊహించలేదు, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మనం ఎన్నో మొక్కలు ఫ్రూటింగ్ ఉన్నవి, ఫ్లవరింగ్ ఉన్నవి తెచ్చుకుంటాము, కానీ అవన్నీ నిలబడాలి అని అంటే కొద్దిగా కష్టమే.
ఇక్కడ నేనైతే అన్ని చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా అన్ని ఇలా ఉన్నాయి. ముట్టుకుంటే పడిపోతాయేమో అన్న ఉద్దేశంతో నాకు కొద్దిగా భయంతో చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఇక్కడ కూడా చూడండి. నేను ఇది యూట్యూబ్ లో చూసినప్పుడు అబ్బా ఇంత బాగా మనం పండించుకుంటే అసలు ఇవి మనకు బయట అయితే దొరకవండి, చాలా తక్కువ. ఇవి రేర్ ఫ్రూట్స్. ఇట్లాంటివి పండించుకుంటే అయితే మనకు మన గార్డెన్ లో రేర్ ఫ్రూట్స్ పండించుకోవడం వల్ల మనమైతే అన్ని మన పిల్లలకు మనము అన్ని తినగలుగుతాము. ఇంత ఆర్గానిక్ ఫ్రూట్. ఇంకా కాస్త ఎండ వచ్చింది కాబట్టి ఇంకా మొత్తం ఫ్రూటింగ్ అయితే కనిపించట్లేదు. ఇట్లా అన్ని ఉన్నాయి. ఇంకా ఎంతవరకు ఎన్ని కాయలు వస్తాయన్నాయి కూడా నేను చూపిస్తాను. ఇప్పుడిప్పుడు దాదాపుగా చూస్తే మాత్రం ఒక థర్టీ వరకు ఉన్నాయి. ఇక్కడిక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ లోపల కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ బంచ్ కూడా ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇవన్నీ కూడా ఒక థర్టీ ఫ్రూట్స్ వరకు ఉన్నాయి. ఇంకా మనం చెట్టు మొత్తం చూస్తే కూడా ఇట్లా మనకి ఎక్కడ చూసినా బంచుల్లాగా ఉంటాయి కదా, అవన్నీ ఒక టెన్ కి మించి అయితే లేవు ఎక్కడైనా కూడా. ఇవన్నీ నేను ఫ్రూటింగ్ కూడా మంచిగా రావడానికి మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా నా ఛానల్లో రకరకాల ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి, ఏమేం వాడితే ఆ మొక్కలు చక్కగా ఉంటాయి, మంచిగా ఫ్రూటింగ్ రావడానికి ఫ్రూట్ ప్లాంట్స్ కి మెయిన్ గా చూడండి. అయితే ఎప్పుడైనా కూడా మనం డ్రైన్ హోల్స్ పెట్టుకున్న ప్లేస్ లో ఇట్లా చిన్న చిన్న టబ్స్ లాంటివి అయితే కొని పెట్టుకోండి మన గార్డెన్ లోకి. ఇట్లా పెట్టేసుకుంటే మనం వాటర్ ఒకవేళ ఎక్కువైనా కూడా డ్రైన్ హోల్స్ నుంచి ఇందులో వచ్చి పడతాయి. ఎందుకంటే ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి, అవన్నీ విటమిన్స్ పోకుండా కూడా మనం కాపాడుకోవాలి. నా ప్లాంట్స్ ఇంకా ఇంత మంచిగా ఉండడానికి ఇది కూడా ఒక రీజన్ అని అంటున్నాను. ఈ వాటర్ అంతా మళ్ళీ నేను దీనికే ఇచ్చేస్తాను. అందువల్ల మనకు పోషకాలు కూడా పోకుండా ఉంటాయి, ఇంకా మనకు ఫ్లోర్ కూడా పాడవకుండా మురికి పట్టకుండా ఉంటుంది. ఇది కూడా ఒక రకమైన టిప్ అనే చెప్పాలి. మనం వీటిని అయితే ఎక్కువగా నర్సరీ మేళాల్లో తీసుకుంటేనే మనకు, నాకైతే ఇప్పటివరకు మామూలు బయట నర్సరీలో కంటే నర్సరీ మేళాలో తీసుకున్న ప్లాంట్స్కి అయితే మంచిగా ఫ్రూటింగ్ బాగా వచ్చింది. అలా అలాగే మొక్కలు కూడా మంచిగా ఉన్నాయి. అందుకోసం వీలైతే నర్సరీ మేళాల్లో తీసుకోవడానికి ట్రై చేయండి. లేదంటే బయట నర్సరీలో అయితే మనకు ఇంత పెద్ద పెద్ద అంటే కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్న మొక్కలు ఒక హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ అట్లా వచ్చినాయి అనుకోండి, ఒక రెండు మూడు ప్లాంట్స్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఇవి ఎండాకాలము లేకపోతే వేరే ఇంకా మనకు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల అవి ఎప్పుడైనా చనిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇంకా ఒకటి పోతే ఒకటన్నా ఉంటుంది కదా, అందుకోసమని మళ్ళీ మనకు మెచ్యూర్డ్ ప్లాంట్ కావాలంటే ఉండవు కదా, అందు గురించి అని రెండు మూడు ప్లాంట్స్ అయితే పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకా దీనికి వాటర్ కూడా చూసుకుంటే మనం డ్రైన్ హోల్స్ అయితే మంచిగా పెట్టుకోవాలి ప్రాపర్గా. వాటర్ మాత్రం ఇక్కడ ఎక్కడ నిల్వ ఉన్నాయా అని అయితే మంచిగా చెక్ చేసుకోవాలి. వాటర్ నిల్వ ఉంటే మాత్రం ప్లాంట్ బ్రతకదు.
ఇంకా ఇదైతే పింక్ వాటర్ యాపిల్. నేను ఇది రీపాట్ చేసినప్పుడు నర్సరీ మేళ నుంచి తెచ్చాను అని కూడా చూపించాను. ఇది కూడా ఇప్పుడు చూడండి మన దగ్గరకు వచ్చినాక ఎట్లా అయ్యిందో. పాత ఆకులు అన్ని రాలిపోయి ఇంకా ఇప్పుడైతే ఇది కొత్త చిగుళ్ళు అన్ని వచ్చాయి మంచిగా. ఇట్లా వీటి ఇవైతే డెలికేట్ ప్లాంట్స్, కొద్దిగా ఎండాకాలం మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా వీటికి ప్రతి ఫ్రూట్ ప్లాంట్కి కూడా ఎండ అయితే ఫైవ్ టు సిక్స్ అవర్స్ కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఈ ఫ్రూట్స్ గురించి కూడా మీరు సెర్చ్ చేసి చూడండి. దీంట్లో పోషక విలువలు ఉన్నాయి, ఇంకా చాలా రకాల డీటెయిల్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను ఈ ఫ్రూట్స్ హార్వెస్ట్ కూడా చేస్తున్నాను. ఆ కాకపోతే నేను మనం ఒక్కరమే ఇట్లా వీడియో తీయాలంటే ఇవి నేను హార్వెస్ట్ చేసినప్పుడు కింద పడిపోతాయి. కానీ ఇలా కట్ చేసి చూస్తాను, మరి వస్తాయో. అసలు చాలా డెలికేట్ గా ఉన్నాయండి. ఇట్లా అనగానే వచ్చింది. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయి ఫ్రూట్స్ అయితే. ఇంత మంచి మనం ఆర్గానిక్ ఫ్రూట్ తినాలంటే ఆ అసలు సాధ్యమేనా అని అనుకున్నాను నేనైతే. కానీ ఒక్కొక్క నా గార్డెన్ లో ఉన్న ఒక్కొక్క ఫ్రూట్ ప్లాంట్ కి ఒక్కొక్క రకమైన స్టోరీ, అంటే స్టోరీ కాదండి, అనుభవం, ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. అట్లా మనం చేస్తూ ఉంటే రకరకాల ఎక్స్పీరియన్స్ అయితే మనకు వస్తూ ఉంటుంది. అంటే ప్లాంట్స్ ఎలా గ్రో చేసుకోవాలి ఇట్లా. ఇదైతే నాకు చాలా ఆశ్చర్యం ఇంకా ఆనందం కూడా అనిపిస్తుంది ఈ ఫ్రూట్ హార్వెస్ట్ చేయడము, వీటిని ఇంకా ఇలా నేను తిని ఇంకా నా మా ఇంట్లో వాళ్ళకి పెట్టడము, అలాగే నాకు వీలైతే ఇంకా కొంతమందికి కూడా బయట వాళ్ళకు కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకు కూడా పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందు గురించి అని. ఇంకా ఇక్కడ ఇదైతే నేను చూపిస్తాను. ఇది కూడా ఇప్పుడే నేను కాస్త టేస్ట్ కూడా చేసి చూపిస్తాను. చాలా బాగుందండి. అసలు నేను తినుకుంటూనే మాట్లాడుతున్నాను. ఎంత జ్యూసీగా ఉందంటే ఇంకా ఇవి అయినాయో లేవో అని నాకు డౌట్ వచ్చింది, కానీ చాలా బాగుంది. ఇదైతే మనకు యాపిల్ కంటే కూడా ఈ ఫ్రూట్స్ అయితే మనం చాలా వాటరీగా, జ్యూసీగా, ఇంకా టేస్టీగా ఉన్నాయి. ఇందులో విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. ఇంకా మనకు సమ్మర్లో అయితే ఈ ఫ్రూట్స్ తినడం మనకు ఎలా ఉందంటే కాస్త నిమ్మరసం తాగినట్టుగా అనిపిస్తుంది నాకైతే. చాలా బాగున్నాయి. వీలైన వాళ్ళైతే తప్పకుండా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చిందా మీకు, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఎలా అనిపించింది అని నాకు కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ షేర్ లైక్ షేర్ ఇంకా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి లేకపోతే నేనేమైనా మీకు చెప్పడం కానీ మర్చిపోయాను అనుకోండి, దాని గురించి కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. నాకు తెలిసినంత వరకు నేను ఎలా గ్రో చేశానో దాన్ని బట్టి నేనైతే చెప్తాను doubts. Thank you for watching.